కోలు కోలు అంటుంది కోలాటం, మనుషుల ఊపిరయింది మా డప్పుల దరువు. బతకడం నేర్పింది మా బతుకమ్మ, భక్తి మార్గంలో చూపించింది మా రామదాసు. ప్రేమతో ఎత్తిన బోనము ఎల్లమ్మ, ఊరిని చల్లగా చూసుకుంది పోషమ్మ. గుట్ట మీద కొలువై ఉన్నాడు నరసయ్య, అడవిని రక్షిస్తుంది సమ్మక్క సారక్క. మా దాహాన్ని తీర్చింది మంజీరా, మా పల్లెలను తడిపింది గోదావరి. మాకు అన్నం పెట్టింది కామారెడ్డి, అగ్గిపెట్టెలో చీర నేసింది సిరిసిల్ల. ఆనకట్టు కట్టింది రుద్రమ్మ, గోలకొండ కట్టింది కాకతీయ. నిజాం బానిసత్వాన్ని తరిమి కొట్టింది మా పోరాటం, పోరాటాల పుట్టిన ఇల్లు తెలంగాణ. విద్య నేర్పింది మా విద్యాశాల, బాట చూపించింది మా గురువులు. దొరల వరసను తిప్పికొట్టింది మా ఉద్యమ గీతం, మా గడ్డ కోసం ఇచ్చిన బలిదానం. నేడు కులం, మతం, భాష తేడా లేకుండా పొట్ట నింపింది మా తెలంగాణ. అలాంటి గడ్డ మీద ఉన్న మాకు తాగుడు సాంప్రదాయం కాదు, మేము సోమరిపోతులం కాము. తెలంగాణ అంటే సాహిత్యం, పోరాటం, కలలకు పుట్టిన గడ్డ తెలంగాణ.